ముఖ్యంగా ఈవీఎం పైన చర్చ జరిగింది. కలకత్తా మీటింగ్లో ఆ రోజు డిసైడ్ చేశాం. ఆ రోజు అందరం కలిసి ఒక సబ్ కమిటీ వేసి ఈవీఎంస్ పైన ఒక రిపోర్ట్ తయారు చేయమన్నాం ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడానికి. దానికి ఒక రిపోర్ట్ తయారు చేశారు. ఆ రిపోర్ట్ ఈరోజు చర్చించాం, అందరం కూడా ఆమోదించాం. అందరూ ఏకగ్రీవంగా అంగీకరించింది ఈవీఎంల పైన ఎలక్షన్ కమిషన్ శ్రద్ధ తీసుకోవాలి. ఎవరైతే ఓటేస్తున్నారో వాళ్ళు ఎవరికి ఓటేస్తున్నారో తెలియడం లేదు. అదే సమయంలో ఈవీఎంస్ అన్నీ కూడా మ్యానిపులేట్ చేయొచ్చని అనేక విధాలుగా అనుమానాలు వస్తున్నాయి. చాలామంది క్లెయిమ్ చేస్తున్నారు. దీనిపైన శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే అన్ని రాజకీయ పార్టీలు కలిసి మండే ఈవినింగ్, సోమవారం ఈవినింగ్ 5:30కి ఎలక్షన్ కమిషన్ కలుస్తారు. ఆ తర్వాత ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయాన్ని బట్టి దాన్ని ఏ విధంగా ముందు తీసుకుపోవాలనో ముందు తీసుకుపోతారు. ప్రత్యేకంగా ఈరోజు మీటింగ్ అంతా ఈవీఎంస్ పైన జరిగింది. ఇది అయిన తర్వాత దేశాన్ని పట్టి పీడిస్తున్న ప్రధాన సమస్యలు రైతు సమస్యలు. ఈరోజు రైతులకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. 4 సంవత్సరాల్లో రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామన్న ప్రభుత్వం ఎక్కడ కూడా ఏమీ జరగలేదు. వ్యవసాయం సంక్షోభంలో కూరుకుపోయే పరిస్థితి వచ్చింది. ఈరోజు వీళ్ళు చేసే వ్యవసాయ అభివృద్ధి చూస్తే 2.4%. ఈ మాదిరిగైతే 10, 15 ఏళ్ళు కాదు, 20 ఏళ్ళు కాదు, ఎప్పుడూ వ్యవసాయం సంక్షోభంలో ఉంటుంది. దీనిపైన కూడా చర్చించాం. ఇంకొక పక్క దేశాన్ని పెద్ద ఎత్తున పీడిస్తున్న సమస్య ఈరోజు అన్ఎంప్లాయ్మెంట్, ఉద్యోగాలు లేకుండా చాలా బాధపడుతున్నారు. ఇటీవల సిఎస్ఎస్ఓ ఒక రిపోర్ట్ కూడా తయారు చేస్తే 45 సంవత్సరాల్లో ఇంత అధ్వానమైన పరిస్థితి ఎప్పుడు లేదని, నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగిపోయిందని వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చే పరిస్థితి వచ్చింది. వాళ్ళని రిపోర్ట్లు ట్యాంపర్ చేయమంటే, కరెక్ట్ చేయమంటే వాళ్ళు రాజీనామా చేసే పరిస్థితికి వచ్చారు. ఈ విషయం కూడా క్షుణ్ణంగా చర్చించాం. దీన్ని కూడా రాబోయే మీటింగ్లో చర్చించాలని నిర్ణయించుకున్నాం. ఇంకొక పక్క ఇన్స్టిట్యూషన్స్ అన్నీ, ఈడీ కానీ, సిబిఐ కానీ, సిబిసి కానీ, ఆర్బీఐ కానీ, కడాన సిఎస్ఎస్ఓ కానీ అన్ని వ్యవస్థల్ని భ్రష్టు పట్టించే పరిస్థితికి వచ్చారు. ఆ విషయం కూడా డిస్కస్ చేశాం. ప్రత్యర్థులపైన ఎక్కడికక్కడ దాడులు చేయడం, నిర్వీర్యం చేయాలని ప్రయత్నం చేయడం ఇది రాజకీయంగా మంచిది కాదు. అన్ని రాజకీయ పార్టీ నాయకులపైన, ఆ రాజకీయ పార్టీల యొక్క అనుమాయాలపైన, సానుభూతి పరులపైన, అందరిపైన చేస్తున్నారు. దీన్ని కూడా మేము చాలా తీవ్రంగా ఖండించాం. ఇవన్నీ నెక్స్ట్ మీటింగ్లో మళ్ళీ చర్చించబోతాం. ఒక 10 రోజులు మళ్ళీ కూర్చొని మాట్లాడి ఈరోజు అనుకున్న అజెండా ఎంతవరకు ముందుకు తీసుకుపోయాం, అదే మరి మళ్ళీ దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనో తీసుకుపోవడానికి నెక్స్ట్ మీటింగ్లో చర్చించబోతున్నాం.
సార్, పొలిటికల్ స్ట్రాటజీ గురించి మళ్ళీ ఏమైనా చర్చిస్తారు? ఎందుకంటే మీరు అపోజిషన్ యునైటెడ్గా ఉంచాలని చూస్తున్నారు, కానీ చాలా రాష్ట్రాలు ఎవరికి వారుగానే పోటీ చేసిన పరిస్థితి.
నేనేమంటాను, 2 ఆస్పెక్ట్స్ ఉన్నాయి. నేను ముందే చెప్పాను, సేవ్ ఇండియా, సేవ్ డెమోక్రసీ.
ఒకప్పుడు సెక్యులర్ కంపల్షన్ ఉండేది. అందువల్ల on the base of that రాజకీయ పార్టీలు ఎక్కడికక్కడ పొలిటికల్ రీఆర్గనైజేషన్ కానీ ఇవన్నీ ఉండేటివి. ఈరోజు డెమోక్రటిక్ కంపల్షన్ కూడా యాడ్ అయింది. డెమోక్రటిక్ కంపల్షన్ వల్ల దేశాన్ని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలి, అందరం కలవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ఎక్కడికక్కడ పొలిటికల్ కంపల్షన్స్ కూడా ఉంటాయి. ఇది సహజం. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక పార్టీ ఒక పార్టీతో పోటీ పడుతూ ఉంటుంది. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రాక్టికల్గా జాతీయ స్థాయిలో అందరం కలిసి లైక్ మైండెడ్ పార్టీస్ అన్ని కలిసి బీజేపీకి వ్యతిరేకంగా ఏ విధంగా ముందుకు పోవాలో ముందుకు పోతున్నాం. అందుకే ఉద్యోగ సమస్య దేశాన్ని పీడిస్తున్న పెద్ద సమస్య, అదే మరి రైతుల సమస్య పెద్ద సమస్య, ఈవీఎం సమస్య పెద్ద సమస్య. ఇవన్నీ కూడా చర్చించాం. అందరం కలిసి సమైక్యంగా ఏ విధంగా దీనికి పరిష్కారం చేయాలో చేయడానికి ముందుకు పోతాం.
అంటే గ్రౌండ్ లెవెల్లో ఐక్యత లేకపోతే కష్టం అవుతుంది కదా సార్.
అంటే నేనేమంటానంటే దేశంలో చాలాసార్లు చాలా మార్పులు చేర్పులు జరిగాయి. ఓసారి ఎలక్షన్ల ముందే ఇలాంటి కూటములు కూడా ఏర్పాటు చేసుకొని కొంతమంది పోయారు. ఓసారి ఎలక్షన్ అయిన తర్వాత కూడా మళ్ళా కూటమిలు పట్టుకొని అందరూ కలిసి కామన్ మినిమం ప్రోగ్రామ్ ఇచ్చిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు కూడా మేము ఆలోచించేది ఇవన్నీ కూడా ఒక ప్రాసెస్లో ఉన్నాం. ఏ విధంగా దేశాన్ని కాపాడుకోవాలి, ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలి అనే దానిపైన చర్చ చేస్తున్నాం. ఇప్పటికే 4 మీటింగ్లు అయినాయి. చాలా వరకు అందరికీ ఒక అవగాహన వస్తుంది. భవిష్యత్తులో ఏ విధంగా పోవాలో అందరూ కలిసి ముందుకు పోతారు.
ఏపీలో కాంగ్రెస్ తోటి కలిసి వెళ్తారా?
నేను ముందే చెప్పారు వాళ్ళు కూడా, అలాంటి ప్రతిపాదన ఏం లేదు. అవన్నీ కూడా ఎక్కడికక్కడ జాతీయ స్థాయిలో ఈ దేశం కోసం మేమందరం కలిసి పనిచేస్తున్నాం. Thank you.